चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో గల శ్రీ ప్రసన్న చెన్నకేశవస్వామి వారి దేవస్థాన ఆవరణంలో గోవిందమాల భక్త బృందం ఆధ్వర్యంలో జరిపిస్తున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి 18వ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగింపు సందర్భంగా ప్రాంగణంలో విశేష పూజా కైంకర్యాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిపించిన సుదర్శన హోమం, శ్రీనివాసునికి జరిపించిన కళ్యాణోత్సవం మరియు అన్నకోటి మహోత్సవం అత్యంత వైభవంగా సాగింది. గోవిందమాల భక్త బృందం కమిటీ ఆధ్వర్యంలో జరిపించిన ఈ ఉత్సవాల్లో భాగంగా నిర్వాహకులు ముందుగా శ్రీ భూసమేత శ్రీనివాసుని ఉత్సవమూర్తులకు అభిముఖంగా హోమగుండాన్ని ఏర్పాటు చేసి సుదర్శన హోమాన్ని భక్తి శ్రద్ధల నడుమ నిర్వహించి మహాపూర్ణాహుతిని గావించారు. ఆపై వెంటనే శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణాన్ని కడు రమణీయంగా జరిపించారు. కళ్యాణం అనంతరం గోవిందమాలదారులు వెంకటేశ్వర స్వామి వారికి అన్నకోటి మహోత్సవాన్ని భక్తి శ్రద్ధల నడుమ జరిపించి విశేషంగా తరలివచ్చిన భక్త జనసందోహానికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ క్రతువులను తిలకించడానికి భక్తులు వందలాదిగా సన్నిధికి చేరుకొని సుదర్శన హోమంలో పూజా ద్రవ్యాలను సమర్పించి హోమగుండం చుట్టూ ప్రదక్షిణ గావించి శ్రీ చెన్నకేశవ మరియు వెంకటేశ్వరుని అనుగ్రహానికి పాత్రులయ్యారు.
అభయ ఆయుః ఆయురారోగ్య
మూర్తికి నమస్కారం స్వామి అని చెప్పి విశ్వకర్మకు ఆ బాధ్యతను అప్పగించాడు. అయితే ప్రళయాలు జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క అగ్ని కారుచిచ్చు రూపంలో అడవులనంతా మట్టి కుండలు వేసేవారు చక్రాన్ని తిప్పుతూ ఆ మధ్య విశ్వకర్మ ఆ యొక్క సూర్యుడి యొక్క అగ్నిగోళాన్ని ఖండిస్తాడు. తద్వారా ఆ వాయువు చుట్టూ పేరుకులు సు అనేటువంటి అక్షరాన్ని సంస్కృతం సూచిస్తుంది.
నమో జయ జయ
లక్ష్మీ
జనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరం జ్యోతిషే స్వాహా.
భక్తులందరికీ పూర్తి కాలేదు, పూర్ణావధి కార్యక్రమం ఇంకా భాగం ఉంది. కార్యక్రమాన్ని వితరణ చేయడానికి రెడీ అవ్వాలి కాబట్టి కార్యక్రమం
అఖిలాండకోటి బ్రహ్మాండ రాజకులై మన యొక్క క్షేత్రంలో గోవిందం భక్త బృందం వారు స్వామివారి యొక్క శ్రీనివాస శ్రీ శ్రీనివాస వరుణో ధ్రువం దేవో బృహస్పతి రాజహంసాధిరూఢాయ దేవీం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజష్టాముదారా తద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గణేశినీ ఈశ్వరీం సర్వభూతానాం దేవ్యై చ విద్మహే
వారి కార్యక్రమం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
అందరూ కూడా దయచేసి వెంకటరమణ గోవింద గోవింద
గోవింద. అందరూ కూడా ఒక్కసారి గోవిందనామాలు మొత్తం చెప్పండి స్వామి. కార్యక్రమం అంతా కూడా గోవింద లక్ష్మీరమణ గోవింద తిరుమల నివాస గోవింద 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 శ్రీపాండాయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ విభ్రమలోకానాం వెంకటేశాయ మంగళాభరణాగ్రహే మంగళానాం నివాసాయ శ్రీనివాస.
అనాథరక్షక గోవింద
చిత్తమాబోధ.
ధీమహి.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.